నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపి పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స పేన్ తప్పులు చేశారు అతనులో అంటే ఈ మార్పు రావడానికి తప్పులని కాదు కానీ సుభాష్ పాలేకర్ పద్మశ్రీ వచ్చింది కదా ఆయన ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చెప్పేవాడు అతని ముందర రెండు వేల తొమ్మిదిలో అతని ముందర నాగూడా షూరిటీ అల్సర్ జల సిద్ధమే ఎందుకు లేదని ఎందుకొచ్చింది రైస్ కేకులు ఐస్ క్రీములు సేమ్ అన్ని అందరు చేస్తే తప్పులే అంటే మేము తప్పు మా ఇదిలో కొన్ని తక్కువ తప్పులు చేసాం మా కమరకట్లో స్వీట్లు ఉంటే బెల్లమో ఏదో చక్రం ఇది బుడిలాగా రకరకాల భయంకరమైన నోట్లో పెట్టుకుంటే టప్పని ఏంటి ఏంటేంటి సెంటర్ ఫ్రెష్ సెంటర్ ఏంటివో అవి స్ట్రింగ్ దాని పేరు ఏందో ఒకటి అంటే కాటేస్తుంది అనే వాడి చెప్తాను అట్లా విచిత్రమైన రకరకాల ఫుడ్లు వచ్చినాయి అసలు ఊహించాం మనం నువ్వేం మా టైంలో అంత బ్యాడ్ లేదు కదా అందుకని నడిచింది కథ అయినా మా కసిడిటీలు అల్సర్లు రకరకాల సమస్యలు ఉన్నాయి అది నేను ముఖ్యంగా ఏమంటే రైస్ రైసు రైస్ తినే వచ్చింది నాకు కూడా ఎక్కువ అంతే కదా ఎందుకంటే ఏం జరుగుతుంది వెరీ సింపుల్ అండి సైన్స్ ఇది ఇప్పుడు రైస్ వేసినారు ఫైబర్ లేదు అరిగిపోతుంది అరిగిపోయి ఏమైతుంది మీకు బాడీలో ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ బ్లడ్ ఉంటుంది మీకు ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ గ్లూకోజ్ కావాలి అంతే ఎక్కువ ఉంటే దాన్ని అవసరంలే అది ఎక్కువ ఉంటే ఏం చేస్తుంది బ్రెయిన్ రే ఎక్కువ డబ్బులు దంపచ్చిన వాడు ఎత్తి పెట్టాడు అది ఎఫ్డీలు లేస్తాడు ఇంకా ఎక్కువైతే బాత్రూంలో గోడలు దువ్వేసి లోపల పెడతాడు ఇంకో ఎక్కువ అటకలో పెడతాడు అట్లా అది ఎక్స్ట్రా గ్లూకోజ్ అంతా గ్లైకోజెన్గా మార్చి కండరాల్లో మజిల్స్లో ఎత్తి ఎత్తి ఎత్తిపెట్టినప్పుడు మళ్ళీ వాడుకునే దానికి డ్రా చేసుకుందామని ఎత్తిపెడుతుంది అది ఎత్తిపెట్టే లోపల మళ్ళా నువ్వు ఇంకో రెండు ఐస్ క్రీములు తింటివి రెండు స్వీట్లు తింటివి రెండు కూల్ డ్రింక్లు దాతి రెండు కాఫీలు దాటివి దాన్ని ఏం చేస్తుంది ఇంకా అవసరం లేదు వీటికి అన్ని దాన్ని ఫ్యాట్గా మారుస్తుంది మార్చి లివర్లో గివర్లో అన్ని వేసి పెట్టి గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఫ్యాటీ లివర్లు కావడము ఓబీస్ కావడము ఇవన్నీ అయితే వస్తారు అట్లా పదేండ్లు అబ్యూజ్ చేసి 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 దాన్ని మొత్తం సిస్టమ్ అంతా భిన్నా వేయాలా ఫైర్ అయిపోవాలా మీరు మీరు పేపర్ తీసుకొని పొయ్యి లేసిన ఏం చెప్పగలుగుతుంది మంట పోయా మళ్ళా పేపర్ వేయాల్సిందే అట్లా రైస్ తింటే అరిగిపోయా గ్లూకోజ్గా మారిపోయా ఫ్యాట్ అయిపోయా మళ్ళా ఆకలి వేసా ఎందుకు బ్రెయిన్ ఖాళీ ప్లీజ్ సార్ మళ్ళీ నువ్వు పేపర్ వేస్తావు మళ్ళీ వేస్తాయి అట్లా విపరీతంగా హైలీ క్విక్లీ డైజెస్టెడ్ ఫుడ్స్ తింటే మీకు సమస్య రోగాలు వస్తాయి వెరీ సింపుల్ ముందు అందుకే ఒకసారి తింటే యోగి అన్నారు ఎందుకు ఒకసారి తింటే సరిపోతుంది అని ఆ ఒకసారి ఫుడ్ కూడా చాలా జంతువులు దొరకదు కదా అవునవును మనకి అవర్ ఫుడ్ ఈజ్ సెక్యూర్డ్ బ్యాలెన్స్ ఫుడ్ తినేవాళ్ళు సాయంత్రం ఏదో తిన్నారో తినలేదో ఏదో అర్లీగా గూట్లో దీపం నోట్లో ముంద పెట్టేసి తినేసి కంప్లీట్ చేసి ఆరు గంటలకు క్లోజ్ చేసి ఎనిమిది గంటలకు పడుకుంటే ఎవరికైనా మూడు గంటల నిద్ర వస్తుంది అయితే రెండుకే మెలకొస్తుంది ఒంటి గంటకే మెలకు వస్తుంది వాళ్ళు ఏదో అందరూ లేస్తారు కదా ఇట్లా ఇట్ట దొరలేదు మూడు లేచేసి ఆ ఊళ్ళు ఏదో పనులు అంతా ఉండి సఫిషియెంట్ టైం ఉండేది వంట వండేదానికి అన్నిటికీ ఉండేది ఎవరికి స్ట్రెస్ ఉండేది ఇప్పుడు విపరీతంగా ఆరుసార్లు ఏడు సార్లు తింటాడు రెండు సార్లు తింటే భోగి ఎంజాయ్ చేయరా అన్నారు ఆ మధ్య వచ్చింది సార్ అది ఆ ఫ్యాడ్ అది ఏంటంటే ఆ రెవల్యూషన్ వచ్చింది మధ్యలో ఎయిట్ ఫైవ్ మీల్స్ డే అని దరిద్రం అది దరిద్రం అంటే ఇప్పుడు ఎవరో చెప్పిన దరిద్రం అని కాదు నేను ఐదు మీలు తిన్నప్పుడు కొంతమంది డాక్టర్లు చెప్పినట్టు నువ్వు అసిడిటీ త్రీ ప్లస్ ఎరోషన్స్ ఎండోస్కోపీ చేశాను నాకు త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే లోపల పుళ్ళు అందుకని నాకేమి యాసిడలు మంట తినాలా ఇక్కడ పెట్టుకుంటాం ఫుడ్ తినలేను ఏడుపు ఏడ్చుకున్న రోజులు ఉండే తినలేక రాత్రి నిద్ర వచ్చేసి మంట నిద్ర పట్టదు బిస్కెట్లు తిని నీళ్ళు తాగి పడుకుంటే కొంచెం నిద్రపోయేది అట్ట బాధలు పడి ర్యాంటీన్ సిమెంట్ డీన్ ఓమేజులు జలసిల్లు అని ఏం పోలే రాగి ముద్ద తిన్నప్పుడు కొంచెం బెటర్గా ఉండేటప్పుడు ఓరే పొద్దున లేస్తానే పళ్ళు దోపుకునే తోపుకపోయినా ఒక లీటర్ రాయిజా తాగేసేది మొత్తం మ్యూకస్ మెమ్రైన్ అంటారు బాడీ మ్యూకస్ మెమ్రెన్ అదే మనకు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా పొట్ట మీద డా డామేజ్ చేయకుండా ఒప్పుతా ఉంటుంది అది డ్యామేజ్ అయితేనే చిన్నగా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో స్టార్ట్ అయ్యి అసిడిటీ అయ్యి అల్సర్లు అయ్యి పెప్టిక్ అల్సర్లు అయ్యి కట్ చేసి కుడతా ఉంటారు అది రీబిల్డ్ అయిపోయింది నాకు ఇప్పుడు నీ ఏకాదశి అంటే నేను ఏకాదశిని కాదు పర్టికులర్ కాదు కానీ ఏదో పెద్దవాళ్ళు ఏకాదశికి ఉపాసం ఉంటే మంచిది అన్నారు టైం టెస్టెడ్ కదా డబ్బులు కోసం చేయలేదు కదా వాళ్ళు ఇప్పుడు ఉన్నట్లు కూల్ డ్రింక్లు అన్నీ స్పోర్ట్స్ అనే కథ చెప్పి కూల్ డ్రింక్లు అమ్మేసేది లిప్స్టిక్లు అమ్మేసేది చేయలేదు కదా ఇప్పుడు సో దాన్నే ట్రస్ట్ ఇట్ అందుకని ఏకాదశికి ఉపవాసం ఇప్పుడు థర్టీ సిక్స్ అవర్స్ ఉంటా ఈరోజు సాయంత్రం నిలిపేస్తే ఫుడ్ రేపు ఏకాదశి జీరో ఫుడ్ ఎల్లుండి పొద్దున్న వరకు నో ఫుడ్ థర్టీ సిక్స్ కొన్నిసార్లు అట్లీస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ నెక్స్ట్ రోజు కూడా నిలిపినా అంటే థర్టీ సిక్స్ ప్లస్ ట్వంటీ ఫోర్ సిక్స్టీ అవర్స్ కూడా నో ఫుడ్ మరి ఎట్లా మరి డాక్టర్ లేని చెప్పిన అసలు ఖాళీ పట్టుకునే పట్టాలి ఆ చెప్పారు చెప్పారు రివర్స్ అయిపోయింది కదా అది మరి ఏ బుక్ లో లేదా ఈ రోజు బుక్ లో రాయండి చూసినోళ్ళు ఎవరైనా డాక్టర్లు ఉంటే బుక్ లో రాయండి చాలా మంది ఎక్స్పీరియన్స్ అయిన రాగి వాళ్ళు సో అయితే అసిడికి మెయిన్ కారణం అన్నం అన్నము ఎంత తొందరగా ఏదైనా చక్కెర పదార్థాలు ఏవైనా తొందరగా పేటిన అసిడి కారణం అయితే మన కారాలు స్పైసెస్ మన ఇండియన్ స్పైసెస్ ఇవన్నీ కూడా అసిడి ఏది తొందరగా ఆకలి అది డేంజర్ అండి అంతే అది మీరు రొట్టెలు మూడు తింటే మీకు ఆకలి కాదు రాగి మూత తింటే ఆకలి కాదు ఆరికలు సామలతో ఇడ్లీలు దోశలు చేసుకుంటే పొంగలు చేసుకుంటే ఆకలి కాదు వెరీ సింపుల్ సో నీకు స్లోగా చిన్నగా అరుగుతా కార్బోహైడ్రేట్స్ అరిగి కొంచెం ఎనర్జీ ఇచ్చి మళ్ళీ ఫైబర్ అడ్డపడి మళ్ళీ ఇచ్చి అట్లా మీకు ఫుడ్ మీద నేను పొద్దున తిన్నానండి మీ మీద ప్రామిస్ పొద్దున తిన్నా ఇంతవరకు ఏమి లే నాలుగోది ఉత్త వాటార్ గ్రీన్ టీ ఏమి లేదు జీరో ఎట్లుంది ఎనర్జీ మరి అందరు ఇట్లా బతకచ్చు కదా ఎందుకురా ఏ ఆరోగ్యం కోసమే హెల్త్ కోసము హ్యాపీనెస్ కోసము సిగరెట్ దాతారు టీ దాతారు టీ దాకపోతే నేను బొర్ర పని చేయలేదంటారు సిగరెట్ దాకపోతే నేను బాత్రూమ్ పోలేదంటారు ఇది చేసుకో అరే పొద్దున లేచినప్పుడు నుంచి బబ్లింగ్ ఎనర్జీతో ఉండేట్లుగా మనిషికి ఒక్కడికే స్కోప్ ఉంది ఎందుకంటే ఫుడ్ గ్యారంటీ ఎవరు వచ్చి మీద భయం ఏం లేదు ఎక్కడికి పోయినా ఇప్పుడు వేరే జంతువులకి ఎప్పుడెప్పుడు ఏమేమి జరిగిపోతుంది భయం లేదా పాప వాటికి ఇంకేమో పులి చంపేస్తాను పులికి అసలు జింక దొరుకుతుంది ఎందుకంటే తొంభై రెండు సార్లు జింక దొరకదు దానికి ప్రాణ సంకటము దీని ఫుడ్ సో ప్రాణ సంకటం ఈ మోర్ రెలవెంట్ కాబట్టి దొరకకుండా పోయేదానికే ఛాన్స్ ఎక్కువ ఇది కూడా నేను చస్తాను అనుకోని దొరికి నేను నేను ఫుడ్ లేకపోతే చచ్చిపోతాను అనుకుంటేనే అది దొరికేది ఇది మనలాగా ఒంటికంట అయింది కాబట్టి ఆ స్మెల్ వచ్చింది బిర్యానీ కలర్ వచ్చింది అది అది చూస్తే జింక దొరకదు అంత సీరియస్ గా పెరిగితే సో అంత అంత ఫుడ్ రిక్వైర్మెంట్ తినేది జంతువులైతే మనము ఇంత సెక్యూరిటీగా ఫుడ్ మంచిగా హ్యాపీగా పెట్టుకొని తొమ్మిది గంటకు పోవాలా ఎనిమిది గంటకు స్టార్ట్ చేసి అరే టైం ఉంది రాని పిల్లలందరూ కూర్చుపెట్టి అది వేసుకొని అమ్మ ఇది బాగాలేదా ఈ చట్నీ వేసుకొని వేసుకో అని దాని మీద డిస్కస్ చేస్తా కింద కూర్చొని అందరు చుట్టూ పెట్టుకొని బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తే అట్లా పోవాలా అన్ఫార్చునేట్లీ పొద్దున్న ఎట్లుంటుందండి ఇండ్లలో ఏ ఆటో వచ్చేసావు కొట్టి నోట దూరం తినరా నా ఇట్లే ఇప్పుడు లేట్ నువ్వు వేసి నీళ్లు పోసి కుక్కుతా ఉంటారు అది అది హ్యాపీ ఈమె ఉడకబెట్టేసి మళ్ళీ టీవీలు ఉండొచ్చు ఎంత దరిద్రమండి బాగా అసలు ఎవరికి ఓపిక లేదు ఆశ్చర్యం అదే ఇప్పుడు మేమేదో నలభై ఐదేండ్లకి ఆర్గానిక్ ఫార్మింగు నేచురల్ ఫార్మింగు దేశీ ఆవులు బటర్ మిల్క్ మన పెరుగు మన ఫుడ్ మన చెరుకు మన బెల్లం అని అది ఎంజాయ్ చేస్తాను ఇప్పుడు అందుకని ఇంత ఇంత ఎనర్జీ ఉంది మా టూ థింగ్స్ అండి ఒకటి ఆరోగ్యంగా బబ్లింగ్ ఎనర్జీతో ఉండి చచ్చిపోవాలా లేదో బాగా బతకాలా లేదంటే చచ్చిపోవాలి రెండే ఉంటాయి ఆప్షన్స్ లేకపోతే చచ్చిపోయారు పెద్దలు అందరూ అట్లే ఉంటుంది ఇట్లా ఉంగిపోయిండు ముసలానే అయినా ఆమె యాక్టివ్గానే ఉండి ఊరికే మాట్లాడు పల్లీలు వేసుకుంటుంది ఒలుస్తూ ఉంటుంది ఏదో దారలు కడతాడు జుట్టు పెడతాడు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది ఆ రాత్రి పడుకుంటే అది పొద్దునే చచ్చి పెట్టారు లేదో దగ్గు వస్తూ చచ్చిపెట్టారు ఇప్పుడు అరు తొంభై ఏళ్ళు వచ్చినాయి పండిపోయిన నాకు గాలి వస్తే ఆ రోజే రాలుతుంది లేకపోతే రేపు రాలిపోతుంది అంత సింపుల్గా చచ్చిపోయినారు వాళ్ళు మనం ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా అని చెత్తంత తిని నలభై ఏళ్లకంతా బీపీలు షుగర్ థ్యారేట్ తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని హోల్ వేసుకొని బ్యాగ్ పెట్టుకొని పెట్టుకుంటా జల్లు గారుచుకుంటా ఎవడు తోస్తా ఉంటే ఎందుకు నా బతికేది అట్లా ఎనభై ఏళ్ళు బతికేది ఎందుకు డబ్బులు ఉన్నాయని మీ చేతిలో ఉంది కదా యాక్సిడెంట్ కాకుండా తోలేదు ఆరోగ్యంగా ఉండేది కొంచెం ఫిట్నెస్ కోసం పొద్దునే పరిగెత్తాన్ని ముందులాగా పనులు లేవు పొద్దున్నో గంట సేపు కేబీఆర్పు చుట్టూ పరిగితారు కదా పెద్ద అదృష్టం కదా మీకు ఆ చుట్టుపక్కల డబ్బులు కూడా అయినక్కడ చుట్టూ పరిగితే మీ హార్ట్ లంగ్స్కు ప్యాల్పిటేషన్ వచ్చి హార్ట్ కొట్టుకుందే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బెటర్ అయ్యి మొత్తం ప్రతి సెల్కి ఆక్సిజన్ అందందే మీరు ఆరోగ్యంగా ఉండలేరు వారానికి రెండు రోజులైనా ఆ పని చేయాల్సిందే వారానికి ఒక్కరోజన్నా నువ్వులు నువ్వుసుకొని ఎండలో లేకపోతే మీకు విటమిన్ డి త్రీ రాదు మామూలుగా పనిచేసే వాళ్ళు అందరూ ఏసీలో ఉన్నారు మీ బీటివాళ్ళు రావాలంటే అంబలి ఈరోజు మిగిలిపోయిన నీళ్ళు పోసి పొద్దున్నే అంబలి అది చేసుకొని గట్ మైక్రోవేవ్ని ఇంప్రూవ్ చేసుకుంటే మీ గట్టు నుంచి బ్రెయిన్కి బ్యారియర్ ఉంటుంది అడ్డం దాన్ని దాటుకొని బ్యాక్టీరియా ఒకటే పైకి పోతుంది పైకి పోయి అక్కడ బ్యాక్టీరియాతో డాన్స్ చేస్తుంది అట్లా మన బాడీలో మూడు వందల యాభై ట్రిలియన్ల బ్యాక్టీరియా ఉంది అవును మీరు బ్యాక్టీరియా జ్యూరో బ్యాక్టీ అందరు సైన్స్ చదువుకున్న వాళ్ళు అందరు అన్న తినేటప్పుడు కడుకోండి చెయ్యి ఒకసారి అందుకని బాక్టీరియాసి నోట్లో లిస్ట్ డెటాల్ గిటాల్ వాళ్ళు చంపేస్తారు సామే అవి ఏంటి నువ్వు బతికితే మేము బతకాల కదా అని పాపం అవి మనములు బతికిచ్చేదానికి అవి లోపల మంచి మనం వాటి ఎప్పుడు చంపుదామని ఉండవు ఏంద్రా సైన్సా అందులో గుడ్డు బ్యాడ్ రెండు కదా సార్ గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాడ్ అవి గుడ్డు బ్యాడ్ మనం డిఫైన్ చేసినాము గుడ్డు బ్యాడ్ ఏమి వాటికేం తెలుసు పాపము ఇప్పుడు మనకు మంచి చేసే బ్యాక్టీరియా ఎక్కువ ఉంటే చెడ్డ చేసే బ్యాక్టీరియా స్టెఫ్లో ఆకస్సు వీటిని ఆడబెట్టి పెట్టి పడి పడి ఉండరా గమనుండు అని చెప్పి ఇది చెక్ చేస్తే పెట్టి ఉంటుంది అంతే దాన్ని ఇన్విలైట్ చేయాలని నువ్వు నానా కష్టాలు కష్టాలు పడి యాంటీబయాటిక్లు నేసి చిన్న జ్వరం వస్తే ఏదో ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది జ్వరం వచ్చింది ఆ ఫైటింగ్ చేస్తూ ఉంది వదిలేదాన్ని రోజు రెస్ట్ తీసుకో ఆకలి కాదు అన్నం తినొద్దు అది కూడా నేచరే చెప్పింది నీకు ఆకలి కాకుండా రే నేను ఫైటింగ్ చేసుకుంటాను ప్లీజ్ ఈ రోజు తిండి నిలపరా అని చెప్తే మళ్ళా నువ్వు మందు వేసుకొని డోలు వేసుకొని మళ్ళా తింటావా చెత్తనా అలా ఎంత దరిద్రం అదే హోటల్ సూప్ సార్ చాలా మంది సూప్ కాదు బిర్యానీ వాళ్ళమ్మే చెప్తా జ్వరం జరం తగ్గింది ఇప్పుడు తిన్నాయినా ఐస్ క్రీమ్ తిన్నా నీకు ఇష్టమైంది తిను ఎంత బ్యూటిఫుల్ అంటే నేచరు ఆ కుక్కకి జరం వస్తే మటన్ పెట్టా తిందో అడవి గిడ్డి తిని వామిటింగ్ చేసుకుంటు తిని అబ్బాయి వామిటింగ్ చేసుకుంటుంది